అంటే మనం మామూలుగా పాలల్లో నుండి వెన్న తీస్తాము, కానీ పెరుగు చిలికి తీసినటువంటి వెన్నని వాళ్ళు ఆ రోజు లడ్డు తయారీకి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దాన్ని పక్కన పెట్టేసి మరి ఈరోజు అంటే వాళ్ళని కూడా తప్పుపడుతున్నారా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా మన డిప్యూటీ సీఎం గారు ఉంటారు, ఆయన వస్తాడు, నేను ఒకరోజు నాస్తికుడిని అంటాడు, ఒకరోజు ఆస్తికుడిని అంటాడు, ఇంకొక రోజు నేను ఇప్పుడు ప్రస్తుతానికి సనాతనం అంటున్నారు, ఒకరోజు నేను దేవుణ్ణి నమ్మనంటారు, ఇంకో రోజు నేను కమ్యూనిస్ట్ని అంటారు. ఏదన్నా ఒక్క మాట మీద నిలబడండి డిప్యూటీ సీఎం గారు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ యొక్క అభిమానులు చాలామంది ఏ లైన్ ఫాలో అవ్వాలో కూడా తెలియక కన్ఫ్యూజన్లో కొట్టుకులాడుతూ ఉన్నారు. మీ వరకు మీరు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, అన్నీ కూడా అసత్యాలు అని ప్రజలకు తేట తెల్లమవుతూ ఉన్నాయి. మరి అసత్యాన్ని అసత్యంగా చూపడాన్ని భరించలేని మీరు ఇళ్ల మీదకి దాడులకి తెగబడ్డం అన్నది చాలా దరిద్రమైనటువంటి విషయం. మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర ఎంత ఘోరకలి జరిగిందంటే దగ్గరుండి పోలీసులే రాళ్ళు కర్రలు పట్టుకున్నా కానీ కనీసం వాటిని తీసుకుని వాళ్ళని పక్కకు నెట్టేయడానికి కూడా ఫోర్స్ పెట్టుకోవడానికి కూడా ఇష్టపడినంత విధంగా దగ్గరుండి 2.5 గంటల వరకు రాత్రిపూట ఆ ఇంటి మీద దహనకాండ దమనకాండ చేయడం అన్నది మనమందరం చూసాం. మరి మా అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు మరి పరామర్శకు వచ్చినప్పుడు గుంటూరు జన సునామీ అయ్యింది. ఎందుకయింది అంటే మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మీరు ఏమి చేయలేము అని చెప్పి మీరు వచ్చిన 6 నెలలకే మీ అందరూ మీరే చెప్పినటువంటిది. అంటే వాగ్దానాలు చేసేటప్పుడు మీకు తెలియదా ఇవి చేయగలిగిన వాగ్దానాలు, చేయలేని వాగ్దానాలు అన్నది? మేము చాలా సీనియర్స్, చాలా పెద్ద నాయకుడు, ఎప్పుడు ఎక్కువ సంవత్సరాలు పాలించామనుకునేటువంటి వ్యక్తికి మరి ఏం చేస్తాము ఏం చేయలేము అన్నది కూడా అర్థం కాని పరిస్థితుల్లో మరి ఉండడం అన్నది చాలా ఆంధ్రప్రదేశ్కి చాలా దురదృష్టం అని కూడా తెలియజేసుకుంటాం. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుపతి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దానిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపల యొక్క కొవ్వు ఇవన్నీ చేర్చి లడ్డూని అపవిత్రం చేశారు అనేటువంటి ఒక బురద జల్లే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షాపూరితంగా ఒక అభాండం వేయడం జరిగింది. అభాండం వేసిన తర్వాత మేము సర్వమత సామరస్యంగా పరిపాలించినటువంటి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కూడా తప్పు చేయలేదని స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మేము సుప్రీంకోర్టు తలుపు తట్టి మా యొక్క లోపం అయితే ఏదైతే ఉందో పరీక్షించండి అని చెప్పి మమ్మల్ని మేమే కోరుకోవడం జరిగింది. ఎవరైతే తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి అని ఎవరైనా అడుగుతారా? తప్పు జరగలేదు కాబట్టే మేము నిర్భయంగా వెళ్ళి సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగినప్పుడు వారు ప్రతిష్టాత్మక సంస్థలైనటువంటి ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ దగ్గరకు పంపించి దాన్ని పరీక్ష చేయించడం జరిగింది. పరీక్ష చేయించినప్పుడు దానిలో ఎటువంటి కల్తీ కూడా జరగలేదని కూడా వాళ్ళు స్పష్టమైనటువంటి నివేదిక ఇచ్చిన తర్వాత కొవ్వు కాదు పామాయిల్ వేశారు, లేదంటే ఇంకా దారుణంగా టాయిలెట్ క్లీనర్స్ దాంట్లో కలుపుతున్నారు హార్పిక్లు అని చెప్పేసి ఇంకా నీచాతి నీచంగా ఎంత దిగజారుడుతనానికి ప్రదర్శిస్తున్నారు అన్నది ఆ ఒక్క మాటతో తెలిసిపోతూ ఉంది. మరి అందరూ కూర్చొని చక్కగా మీటింగులు పెట్టి ఈ టాయిలెట్లో హార్పిక్లు కలిపి ఇవన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని దిద్దుకోవడం కోసం అని చెప్పి ఏ విధంగా ఆ చల్లినటువంటి బురద తప్పు అని ఎలా తెలిసిన తర్వాత కూడా మనం ఏం చేయాలి అని పునరాలోచించుకోకుండా చేసింది తప్పు అని భక్తులకు చెప్పాల్సిన అవసరం పోయి వాళ్ళు ఇంకా ఇంకా వేరే వేరే కలుస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులు. అసంకల్పిత విషయాలు చెప్పేటప్పుడు ఒకసారి ముందు వెనక ఆలోచించుకొని పాలన చేయమని కూడా చెప్తా ఉన్నాం. లేదంటే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ ప్రజలైతే మీకు అధికారాన్ని కట్టబెట్టారో వాళ్ళందరూ కూడా ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ అసత్య ప్రచారాలకు ఈసడించుకుంటున్నటువంటి విషయాన్ని కూడా మీరు గ్రహించాలని కూడా తెలియజేస్తూ, ఏదైతే మీరు తప్పు మార్గంలో ఈ యొక్క అసత్య ప్రచారం తిరుపతి లడ్డు మీద చేశారో, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారో మీరు దానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే అంటే విశ్వవ్యాప్తమైనటువంటి స్వామివారి లడ్డు ప్రసాదాల మీద మీరు ఆ విధమైనటువంటి నిందారోపణలు చేయడము, రాజకీయ విష ప్రయోజనాల కోసం ఈ విధంగా చేస్తే అది మంచి కాదని కూడా హెచ్చరిస్తూ, మరి ఈ యొక్క విషయంలో వారందరూ కూడా క్షమాపణ కోరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి సన్నిధిలో అయినా ప్రసాదాల్లో కల్తీ జరిగిందని ఎప్పుడైనా చెప్పారా? మరి మీ యొక్క సింహాచలం దేవాలయంలో ఏదైతే ప్రసాదం ఉందో దాంట్లో నత్తలు వచ్చినాయని చెప్పేసి భక్తులు తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే దేవాలయాల్లో ఈ విధంగా గతంలో ఎన్నడూ జరగని జరుగుతూ ఉన్నాయి. ఈ టీటీడీ బోర్డు మేము రాగానే ప్రక్షాళన చేస్తాము, గతంలో అబాసు సరిగ్గా పాలించలేదని చెప్పి ఈవోగా శ్యామలరావు గారిని తీసుకురావడం జరిగింది. మరి తీసుకొచ్చిన తర్వాత మరి ఆయన మరి వాళ్ళకు అలాంటి ఆవు కొవ్వు పంది కొవ్వు అన్నవి కలవలేదని చెప్పే దానికి సహకరించలేదో ఏమో, మరి ఆయన తీసి పక్కన పెట్టి మళ్ళీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అశోక్ సింఘాల్ గారిని ఈవోగా నియమించుకోవటం జరిగింది. మళ్ళీ.